హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే సింగరకొండ ప్రభలకు సంబంధించిన లైటింగ్ డిజైన్స్ ఎలా చేశారని చెప్పి సింగరకొండ తిరునాళ్ళలో ఉన్నాం కదా, దీనికి సంబంధించిన వీడియో పరంగా ఈ ప్రభలను అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంత డ్యాన్స్కి సంబంధించిన ప్రోగ్రాంలు కూడా జరుగుతున్నాయి. నేను వాటిని ప్రత్యేకంగా చూపించే ప్రయత్నం అయితే చేయను. అందువల్ల నేను వాయిస్ అంతా కూడా ఆ రికార్డింగ్ అంతా కూడా తీసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను అట్లా ప్రభల మీద దాదాపు ఏంటంటే వల్గర్ డ్యాన్సులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ లాంటి నేను వీడియో తీసి పెట్టడానికి ఆ గోలకి సౌండ్కి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందువల్ల నేనైతే లైవ్లో రికార్డింగ్ వాయిస్ ఏదైతే ఉందో మొత్తం తీసేసి వాయిస్ ఓవర్ అయితే చెప్తూ ఉన్నాను. ఈ పరంగా చూసుకుంటే మొత్తం స్టేజీకి సంబంధించిన ప్రభలు 5 ప్రభలను అయితే ఏర్పాటు చేశారు. 5 ప్రభలు కూడా వేరు వేరు డిజైన్స్ తోటి చాలా లైటింగ్ కానీ లేదంటే డిజైన్ పరంగా కానీ చేసిన డెకరేషన్ కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే చేశారని చెప్పుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ముఖ్యంగా ఉన్న 5 ప్రభలలో కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎల్లో కలర్ ఎక్కువగా కనిపిస్తుంది అనేది చెప్పుకోవచ్చు. చాలా బాగా అయితే నిర్వహణ చేశారు. ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారు ఈ ప్రభలు తయారు చేసే విధానంలో కానీ, వాటి డెకరేషన్ చేసే విధానంలో కానీ, దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసే విధానంలో కానీ చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. వచ్చినవి 5 ప్రభలే అయినా కూడా చాలా మంచి డిజైన్ కలిగిన బాగా పెద్ద ప్రభలను అయితే ఏర్పాటు చేశారు. కోటప్పకొండ తిరణాలతో పోల్చుకుంటే కోటప్పకొండ తిరణాల్లో సుమారు 20 ప్రభల పైన స్టేజీ ప్రభలు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ 5 ప్రభలే. కోటప్పకొండ తిరణాలతో పోల్చుకుంటే ఇది కొంత చిన్న తిరణాలే కాబట్టి 5 ప్రభలైనా కూడా చాలా బాగా అయితే ఏర్పాట్లు చేసి ప్రోగ్రామ్స్ అయ్యి ఏర్పాటు చేశారు. కాబట్టి నేను వీటిని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముందు సంబంధించి ఆ అన్నదాన సత్రాలకు కానీ కోలాటానికి సంబంధించి కానీ వీడియోస్ అయితే నేను చాలా పర్ఫెక్ట్గా అయితే చూపించాను. ఈ ప్రభలకు సంబంధించి కూడా ఎక్కువగా డిజైన్ పరంగా కానీ, లైటింగ్ పరంగా కానీ, జనరేటర్ల సిస్టమ్ కానీ, వీళ్ళు పెట్టే విధానం కానీ అంతా చాలా బాగా అయితే నిర్వహించినట్టుగా చెప్పుకోవచ్చు. ఎక్కువగా టీడీపీకి సంబంధించినవి, పరిటాల రవికి సంబంధించినవి, అలాగే ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అద్దంకి నియోజకవర్గానికి సంబంధించి గొట్టిపాటి రవికుమార్కి సంబంధించి ఎక్కువగా ఫ్లెక్సీలు అయితే కనిపిస్తున్నాయి. ఈ తిరునాల ఏరియా మొత్తం అద్దంకి నియోజకవర్గం లెక్కలోది కాబట్టి ఎక్కువగా గొట్టిపాటి రవికుమార్ గారికి సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, ఆయనకు సంబంధించిన ఏర్పాట్లు కానీ, ఆయన చూపించే విధానం అయితే ఎక్కువ చేశారు. ఈ ప్రభ మాత్రం యాదవ సంఘానికి సంబంధించిన వారిదైతే ఇది ఒకటైతే ఏర్పాటు చేసినట్టు కనిపిస్తుంది. ఇది ఎల్లో కలర్కి కొంచెం డిఫరెంట్గా ఉంది. మిగతా మొత్తం దాదాపు ఎల్లో కలరే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక్క ప్రభ తప్పితే మిగతా అన్నీ కూడా టీడీపీ ప్రభలనే చెప్పుకోవచ్చు. ఇదైతే యాదవులకు సంబంధించిన ప్రజానాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున అయితే ఏర్పాటు చేసుకున్నారు.
మిగతా విషయాలకు వస్తే ఆ అభయాంజనేయ స్వామి 99 అడుగుల అభయాంజనేయ స్వామి దగ్గర కూడా చాలా బాగా అయితే పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్కి సంబంధించి కూడా ఇక్కడ దగ్గరలో ఉంది, అది కొంత వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వ్యూస్ అన్నీ చూసుకుంటే తిరణాల పరంగా అయితే చాలా పర్ఫెక్ట్గా ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఎటు చూసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్ని ఏర్పాట్లు కూడా. ఇది లైటింగ్ మెరిసిపోతూ కనిపిస్తుంది అయితే అయ్యప్ప స్వామి టెంపుల్. ప్రస్తుతం అయ్యప్ప స్వామి టెంపుల్ క్లోజ్ చేసి ఉంది, అందువల్ల బయట వరకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ను అభయాంజనేయ స్వామి 99 అడుగుల స్వామి మెయిన్ రోడ్డు దగ్గరలోనే ఉంటాయి. ఈ దాదాపు ప్రధానమైన టెంపుల్ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ నుంచి దాదాపు 1.5 కిలోమీటర్ దూరం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రధానమైన హైవే నుంచి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆంజనేయ స్వామి ఎంట్రన్స్ నుంచి ఇక్కడ ప్రధానమైన టెంపుల్ దగ్గరికి వెళ్ళే దారిలో అయితే ఇవి ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ కానీ, ఈ 99 అడుగుల అభయాంజనేయ స్వామి కానీ ఇవి ఏర్పాటు చేసి కూడా కొన్ని సంవత్సరాలు అయితే గడిచిపోయింది. సుమారు 10 ఏళ్ళు అయితే అవుతుంది. చాలా బాగా అయితే నిర్వహణ చేస్తున్నారు. ఈ అభయాంజనేయ స్వామి దాదాపు 99 అడుగుల విగ్రహం ఈ చుట్టుపక్కల ఏరియాలో అసలు ఎక్కడా లేదు. ఈ 99 అడుగులు ఉండటం అనేది ఇక్కడ మన సింగరకొండలోనే ఏర్పరచడం అనేది చాలా గొప్ప విషయం. లైటింగ్ కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. అభయాంజనేయ స్వామి దగ్గర కూడా చాలా బాగా అయితే నచ్చింది. ఒంటె బొమ్మ కూడా చాలా బాగా అయితే <clears throat> lighting అయితే ఏర్పాటు చేశారు. అభయాంజనేయ స్వామి 99 అడుగుల స్వామికి ఎదురుగానే ఒక చిన్న 10 అడుగుల విగ్రహం అయితే కూడా ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక్కడ విరాళాలు ఇచ్చిన దాతలు, సింగరకొండ తిరునాళ్ళకు సంబంధించి సహకరించిన దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నట్టుగా ఇక్కడ ఫ్లెక్సీల రూపంలో అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే ఉంది. ఈ పరంగా చూసుకుంటే సింగరకొండ తిరునాళ చాలా పర్ఫెక్ట్గా జరిగిందనేది చెప్పుకోవచ్చు. ఈ ముఖ్యంగా ఈ లైటింగ్ ప్రభలకు సంబంధించి అభయాంజనేయ స్వామికి సంబంధించి నేను ఈ వీడియో అయితే చివరి వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళకు సంబంధించి ఇదైతే లాస్ట్ వీడియో, చివరి వీడియో. అందువల్ల ఈ తిరునాళ్ళకు సంబంధించి ఎలా జరిగిందనేది కొంత చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ వచ్చాను. ఇది బయట రోడ్డు మీదకి వెళ్ళే ఆర్చి. ఈ ఆర్చి లోపల నుంచి రావాలన్నా పోవాలన్నా ఇటువైపు నుంచి రావటం పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేకంగా తిరునాళ్ళ సందర్భంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల కొంత ట్రాఫిక్ కంట్రోల్ కోసం ఇలా అయితే పెట్టారు. వీడియోతో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.